Telugu రాష్ట్రాల ప్రజలకు లేడీ అఘోరి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలంగాణ, ఆంధ్రాలో అఘోరీమాతగా పరిచయమై ఆమె చేసిన హల్చల్ అంతా ఇంతా కాదు. ధర్మరక్షణ అంటూ పలుచోట్ల వివాదాలకు కేంద్రబిందువుగా మారి వార్తల్లో నిలిచింది. నగ్నంగా సమాజంలోకి రావటంతో పలుచోట్ల పోలీసులు అడ్డుకోటం, ఆత్మార్పణకు యత్నించటం ఇలా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే కర్రలతో దాడులు, రహదారిపై బైఠాయించి హల్చల్ ఇలా ఎన్నో వివాదాలు అఘోరీ చుట్టూ లైంగిక వేధింపుల ఆరోపణలు చుట్టుకున్నాయి. శ్రీవర్షిణి అనే యువతిని లేడీ అఘోరి వశం చేసుకొని లైంగికంగా ఉపయోగించుకుంటుందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. వారిద్దరి మధ్య భక్తి మాటున రక్తి ఉందంటున్నారు అఘోరీ బాధితులు. అసలు శ్రీవర్షిణి అఘోరీకి ఎలా పరిచయమైంది? వర్షిణి తల్లిదండ్రులు ఏమంటున్నారు? లేడీ అఘోరీపై శ్రీవర్షిణి అన్న బయటపెట్టిన సంచలన నిజాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని రోజుల క్రితం మంగళగిరికి లేడీ అఘోరి వచ్చింది. ఈ క్రమంలో మంగళగిరి జనసేన ఆఫీస్ వద్ద అఘోరీ కారు రిపేరైంది. దీంతో విష్ణు అనే వ్యక్తి అఘోరీని శ్రీవర్షిణి ఇంటికి తీసుకెళ్లాడు. అనంతరం శ్రీవర్షిణి ఫ్యామిలీకి అఘోరీని పరిచయం చేశాడు. విష్ణు దాదాపు పదమూడేళ్లుగా శ్రీవర్షిణి ఫ్యామిలీతో పరిచయం ఉంది. ఇలా అఘోరీ దాదాపు పదిహేను రోజులు శ్రీవర్షిణి ఇంట్లో ఉంది. అఘోరీ అమ్మాయి అని భావించిన తల్లిదండ్రులు శ్రీవర్షిణిని ఆమెకు తోడుగా ఆమె ఉంటున్న రూంలో ఉంచారు. దీంతో వర్షిణితో అఘోరీకి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం పెరగటంతో అఘోరీకి వర్షిణికి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. దీంతో వర్షిణి కూడా అఘోరీగా మారాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆమె అఘోరీగా మారటానికి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. దీంతో వర్షిణి పోలీసులను ఆశ్రయించింది. నేను మేజర్ని. నా తల్లిదండ్రులకు నేను అఘోరీగా మారడం ఇష్టం లేదు. అందుకే వారికి దూరంగా ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయి అఘోరీ వద్ద శిష్యరికం చేస్తూ అఘోరీ వద్దనే ఉంటోంది. నాకు అమ్మా నాన్న ఎవరూ వద్దు, అఘోరీనే ముద్దు అంటోంది. దీంతో మంగళగిరి పోలీస్ స్టేషన్లో శ్రీవర్షిణి తండ్రి కోటయ్య ఫిర్యాదు చేశాడు. మా కూతురుని లేడీ అఘోరీ కిడ్నాప్ చేసిందని, వర్షిణిని వశం చేసుకుందని, తన మాయలో పడిన కూతురు కొన్ని రోజులుగా లేడీ అఘోరీ వద్ద ఉంటోందని, మేము ఎంత చెప్పినా మా కూతురు శ్రీవర్షిణి మా మాట వినడం లేదని కంప్లైంట్ చేశారు. శ్రీవర్షిణి అన్నయ్య మీడియాతో మాట్లాడుతూ నా చెల్లికి మందు పెట్టి లేడీ అఘోరీ వశం చేసుకుందని, అందుకే శ్రీవర్షిణి మా వద్దకు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. అంతేకాదు శ్రీవర్షిణి అన్నయ్య అఘోరీ గురించి సంచలన విషయాలను బయటపెట్టాడు. అఘోరీ తనను లైంగిక వేధింపులకు గురిచేసిందని, ఒకరోజు రాత్రి మద్యం సేవించేందుకు తనను మందు సీసాలతో పాటు కండోమ్ ప్యాకెట్స్ తీసుకురావాలని అఘోరీ బలవంతం చేసినట్టు చెబుతున్నాడు. ఇక బయటికి భక్తి గురించి, ఆధ్యాత్మిక అంశాల గురించి హితబోధ చేస్తున్నట్టు చెప్పే అఘోరీ వికృత చేష్టల గురించి బాధితులు రకరకాలుగా చెప్పారు. మరోవైపు అఘోరీతో కలిసి ప్రయాణించిన విష్ణు అనే వ్యక్తి కూడా అఘోరీ గురించి సంచలన విషయాలు బయటపెట్టాడు. అఘోరీకి రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయని, ఆర్థికంగా కొన్ని రాజకీయ పార్టీల నాయకులు అఘోరీకి అండగా ఉన్నట్టుగా చెబుతున్నారు. వర్షిణి ఫ్యామిలీ మెంబర్స్ చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా ఓ కాల్ రికార్డ్ సోషల్ మీడియాలో తెగ వైరలవుతోంది. అయితే శ్రీవర్షిణి తన ఇష్టపూర్వకంగానే అఘోరీ దగ్గర దీక్ష తీసుకొని తనతో ఉంటున్నా అంటూ బాంబు పేల్చింది. తాను మైనర్ కాదని, మేజర్ అని, తనకు నచ్చిన పని చేసుకునే రైట్ తనకుందని చెబుతోంది వర్షిణి. తనకు కానీ అఘోరీకి కానీ ఏం జరిగినా విష్ణు అనే తన ఫ్యామిలీ ఫ్రెండే కారణమని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది వర్షిణి. ఇక వైరల్ అవుతున్న ఆడియో కాల్ రికార్డు తనదే అని, అఘోరీ ఆ రోజు రాత్రి తనకోసమే వచ్చినట్టు ఒప్పుకుంది వర్షిణి. ఇదంతా చూస్తుంటే పవిత్ర అఘోరాల వేషధారణలో భక్తి పేరిట హల్చల్ చేస్తున్న అఘోరీ వెనుక అసలు కథ చాలానే ఉందని, అఘోరీ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయని పలువురు చర్చించుకుంటున్నారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో అఘోరీ ఇష్యూ తీవ్ర దుమారం రేపుతోంది. తమ కుమార్తె శ్రీవర్షిణిని ట్రాప్ చేసి తమపైనే కేసులు పెట్టిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పేరెంట్స్. అఘోరీ దగ్గర బందీగా ఉన్న తమ కూతురిని విడిపించి తమకు అప్పగించాలని కోరుతున్నారు. ఈ క్రమంలో శ్రీవర్షిణి అన్నగా చెప్పుకుంటున్న విష్ణు అఘోరీ గురించి సంచలన విషయాలు బయటపెట్టాడు. శ్రీవర్షిణి పేరెంట్స్కి అఘోరీ డబ్బు ఆశ చూపిందని, ఖరీదైన వస్తువులు, మొబైల్ ఫోన్లు కొనిచ్చిందని, అంతేకాకుండా శ్రీవర్షిణికి లక్ష రూపాయల కాలేజీ ఫీజు చెల్లించిందని, అఘోరీ అకౌంట్లో పది లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఉంటుందని, ఆమెకు సంబంధించిన అన్ని విషయాలు తనకు తెలుసునని, అన్ని అకౌంట్ ట్రాన్సాక్షన్స్ తన వద్ద ఉన్నాయని, తనకు కూడా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ట్రాన్సాక్షన్స్ చేసిందని, మంగళగిరి బిగ్ సీలో లక్ష రూపాయల విలువైన ఆరు ఫోన్లు అఘోరీ కొన్నదని, అలాగే తనకు ఉన్న నలభై ఐదు లక్షల రూపాయల విలువ గల ఇంటిని అమ్మేసి అప్పులు తీర్చుకుంటానని ఆమెకు చెప్పినప్పుడు తానే యాభై లక్షలు ఇస్తానని చెప్పిందని చెప్పాడు. అంతేకాదు యాభై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పిన అఘోరీ ఒక కండిషన్ పెట్టినట్టు తెలుస్తోంది. ఆ డబ్బు తాను ఇస్తానని, బదులుగా తనతో శ్రీవర్షిణిని పంపించమని అఘోరీ చెప్పటంతో కథ అడ్డం తిరిగినట్టు సమాచారం. అప్పటినుంచి ఈ వ్యవహారం రచ్చకెక్కినట్టు తెలుస్తోంది. ఇలా లేడీ అఘోరీ కథ రోజుకొక మలుపు తిరుగుతోంది.
పెద్దలు కానీ ఫోన్లు చేసేవాళ్ళు ఆమెకి?
నేను ఫోన్ చేయలేదని
అఘోరికి
అగోరి ఆమె ఆమె ఫోన్ చేసుకుని ఎవరో రాజకీయ నాయకుడు, తెలంగాణ రాజకీయ నాయకుడు, మనం తెలియదు, తెలంగాణ రాజకీయ నాయకుడు బీజేపీ నాయకుడు అంట.
పలుకుబడి తను.
ఆమెకు ఆయనకు ఫోన్ చేసుకుని ఆమె ఆమె ఫోన్పేలో డబ్బులు వేయించుకుంది. ఇదిగో చూసావా, నీకు ఫోన్ చేస్తే డబ్బులు వేశారు, మీరు కానీ ఒప్పుకుంటే నీ కూతురు నా ఎంట పంపిస్తే నీ కూతురు సాధన నేర్పి నీ కూతురు అగ్రస్థానంలో నిలిపి మిమ్మల్ని చాలా హై స్థానంలో నిలుపుతానంది. అమ్మ నువ్వు హై
మీకు ఎలా న్యాయం కావాలి ఇప్పుడు? ఎలా న్యాయం కావాలి మీకు?
నా కూతురు నా నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు వచ్చి నాకు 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 నాకు
మాట్లాడమ్మా.
మా అమ్మాయి.
జరుగుతుంది అసలు ఎలా ఎలా జరిగింది?
వారం రోజుల నుంచి జరుగుతుందండి.
ఉమ్.
వారం రోజులు జరుగుతుంది.
ఉమ్.
లేడీ అఘోరి వచ్చి మా ఇంట్లోనే వారం రోజులు ఉంది.
ఉమ్.
వారం రోజులు ఉండి మా చెల్లిని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసి తన కడుపులో మందు పెట్టి ఇక్కడ ఏదో శుద్ర పూజలు లాంటివి చేసి మా చెల్లిని కూర్చోబెట్టి పూజలు లాంటివి చేసి చేతులు ఏళ్ళతోటి ముద్రలు చేస్తుంటే ఓ రోజు నేను చూసి తన రూమ్లోకి సడన్గా తోసేసరికి నువ్వు ఎందుకు వచ్చావు రూమ్లోకి అని చెప్పని గట్టిగా అరవడం జరిగింది. నేను అప్పుడు భయపడ్డాను. భయపడినాక మళ్ళీ తర్వాత నిదానంగా బయటకు వచ్చి ఇలా ఏం లేదమ్మా, మేము ఏదో చిన్న పూజ చేస్తున్నాను అని చెప్పనంది. అలాగే మా అమ్మ నాన్నల ముందు కూడా ఏదో ఆ పిల్ల జ్ఞానం పెరగడానికి అని చెప్పని ఏదో లేహ్యాలు ఏదో మందు తను తినే ఫుడ్లో కలిపి పెట్టిందంట. అదేమంటే మా అమ్మ నాన్న అడిగితే ఏం కలుపుతున్నావు ఏం పెడుతున్నావు అంటే తను ఆ పిల్లకి చదువుకుంటుంది కాబట్టి జ్ఞానం పెరగడానికి నేను మందు పెడుతున్నానని చెప్పని అందంట. ఆ పిల్ల ఏమో చూస్తే తీరా మాకే యాంటీగా మారిపోయి నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, అన్నయ్య వద్దు, నాకు ఎవరు వద్దు, వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నేను అమ్మ లేడీ అఘోరితోనే ఉంటానని చెప్పని మాట్లాడుతుంది.
అఘోర మీకు ఎలా పరిచయం అసలు?
ఓ రోజు టోల్గేట్ దగ్గర మా అన్నయ్యకి పరిచయం అండి, విష్ణు అన్నయ్యకి. ఒకసారి అంటే మా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మేము ఆయన దగ్గర ఉన్నామండి.
అన్నయ్య
ఆయన ఆయన గ్యాస్ కంపెనీ పెట్టినప్పుడు గ్యాస్ కంపెనీలోనే పనిచేస్తూ అక్కడే ఉన్నామండి. అయితే అన్నయ్య ఒకసారి ఫోన్ చేసి ఇలా లేడీ అఘోరిది కార్ అయిపోయింది, ఇక్కడ హల్చల్ చేస్తుందంట, తన నెంబర్ని అక్కడ కారు స్టార్ట్ చేయించి పంపించేసేసి చెప్పని అన్నారు. స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి పంపిస్తే కారు తీసుకొచ్చి ఇక్కడే పని చేసేసి మా మా ఇంటికి వస్తానని చెప్పని ఓ రెండు రోజులు వచ్చి ఇంట్లో ఉందండి. రెండు రోజులు ఉండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ కార్ రిపేర్ అని చెప్పని మళ్ళీ రెండోసారి వచ్చింది. రెండోసారి వచ్చి కారు ఇక్కడ విజయవాడ షోరూంలో ఇచ్చారు. ఇచ్చి ఇక్కడికి వచ్చి కారు రెండు రోజుల్లో రిపేర్ అయిపోయింది, కార్ తీసుకెళ్ళమని చెప్పని షోరూమ్ వాళ్ళు ఫోన్ చేసిన తీసుకెళ్ళకుండా దానికి స్టిక్కరింగ్ వేయించాలి, అది వేయించాలని చెప్పి అంటూ అలా వారం రోజులు ఉంటూ ఇంట్లోనే ఉంటూ మా చెల్లెని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మా మా అమ్మ నుంచి తను నన్ను అమ్మ మా అమ్మ ఉండిద్దని, మీరు ఆడవాళ్ళు కదా, మీకు దగ్గరగా మా అమ్మ ఉండిద్దని.
ఇందాక సేవలు ఇచ్చింది కారు.